హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇక్కడ ఒక చెరువు కాలువ వస్తుంది. ఆ చెరువుల నీళ్లు ఇటు వస్తున్నాయి. అయితే మీకు ఒర్రె అంటే తెలుసా? తెలియదు కదా. గ్రామాలలో ఊర్లలో ఒర్రెలు ఎక్కువ ఉంటాయి. అయితే ఎక్కువ వర్షం పడ్డప్పుడు నీళ్ళు బయటకు వస్తాయి చెరువుల నుండి. బయటకు వచ్చి పారుతున్నప్పుడు అది ఒర్రెలాగా ఏర్పడుతుంది. తర్వాత కాలువల నీళ్ళు, ఇంకా చెరువుల నీళ్ళు అట్లా బయటకు వచ్చినప్పుడు ఒర్రెలాగా ఏర్పడుతుందండి. తర్వాత ఇంకా వర్షం వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు గుట్టల పై నుండి కూడా నీళ్ళు వస్తాయి. అవి కూడా కిందికి పారి ఒర్రెలాగా ఏర్పడుతుంది. అయితే ఇది ఒర్రె అంటారు చూడండి. ఇగో ఇక్కడ ఇట్లా కట్టింది కదా, అసలు ఇది మామూలు త్రోవ, నడిచే త్రోవ, కానీ నీళ్ళు వచ్చి వెళ్ళిపోయేసరికి ఒర్రెలాగా ఏర్పడ్డది. తర్వాత ఇంకా ముందుకు రండి, చూపిస్తా. ఒర్రె అంటే ఎట్లా ఉంటుందో చూడండి. అయ్యో చూడండి, ఇది ఒర్రె, ఇది ఒర్రె చూడండి. పైకి కూడా నేను ఎక్కుతున్నా. అమ్మ ఇక చూడండి, ఇగో ఇక్కడ నీళ్ళు అక్కడి నుండి వస్తున్నాయి, అటు చూపించండి. అవి చెరువుల నీళ్ళు అన్నీ కలిసి ఇట్లా వస్తే ఇగో ఇది ఒర్రె, దీన్ని ఒర్రె అంటారు. అయితే ఇట్లా రావద్దు, ఇటే ఆగాలని ఇది కట్టిండ్రు. కానీ ఎక్కువ నీళ్ళు వస్తే దీనిపై నుండి ఎంత ఎత్తుతోటి పారుతాయి అంట. ఇవి చూడండి, ఇప్పుడు ఇక లోతు ఎక్కువ ఉంటుంది, బురదలాగా ఉంటుంది. అబ్బో చూడండి, ఇది బురదలాగా ఉంటుంది, దిగబడుతుంది. కాలువల నీళ్ళు అటు కలుస్తున్నాయి చూడండి, అటు కలుస్తున్నాయి అక్కడ కాలువల నీళ్ళు అందులో కలిసి ఆ నీళ్ళు ఇటు వచ్చేస్తున్నాయి. అయితే ఇప్పుడు ఇది ఎండాకాలం కాబట్టి ఒర్రె ఎక్కువ నీళ్లు పారతలేదు, ఎండి ఉన్నది. వర్షాకాలం అయితే ఇంకా చాలా నీళ్ళు వస్తాయట. ఇదంతా ఇట్లా వెడల్పుతోటి వారుతుంది. తర్వాత ఈ ఒర్రెల నీళ్ళు ఎట్లా అంటే వృధాగా పోతాయటండి, వృధాగా పోతాయి. అయితే కొన్ని సంవత్సరాల క్రితము ఈ నీళ్లను పొలాలకు వాడుకుందరు. అయితే ఎట్లా వాడతారు అంటే తాటాకు తోటి బుట్టలు అల్లుతారు పెద్దగా. ఇట్లా అల్లినప్పుడు దాన్ని ఇద్దరు కలిసి పట్టుకుంటారు. పట్టుకొని అటిద్దరు ఇటిద్దరు పట్టుకొని ఇట్లా వెడల్పుగా పోతుంటుంది కదా నీళ్ళు, ఆ నీళ్ళని ఇట్లా పట్టి ఆ గూడేస్తారు, గూడేసుడు అంటారు అంటారు. ఆ పొలాలకు అటు చిమ్ము చిమ్ముతారు నీళ్ళను. అట్లా ఒక వెడల్పుతోటి స్థలం అవుతుంది, అందులో నీళ్ళు పడతాయి, మెల్లగా అటు పంపించేస్తుంటారు పొలాలకు. ఆ విధంగా ఒర్రెల నీళ్ళు పొలాలకు వాడుకుంటారు. తర్వాత ఇంజన్ తోటి, ఆయిల్ ఇంజన్ తోటి కూడా పంపించుకుందరట. తాటాకులతోటి కాకుండా, అంటే ఇంజన్ లేని వాళ్ళు తాటాకుతోటి ఆ బుట్టతోటి గూడేసుకుందరు. ఇంజన్ ఉంటే ఆయిల్ ఇంజన్ తోటి కూడా అట్లా చేస్తురట, పారిద్దురట. తర్వాత ఈ ఒర్రెల చేపలు అవన్నీ వస్తాయి, కొట్టుకొస్తాయి కదా, చేపలు కూడా పడతారు. ఆ చేపల్ని ఈ తాటాకుతోటి అల్లిన బుట్టను పట్టుకొని అందులో చేపలు వేసుకొని వచ్చి ఊర్లలో అమ్మేది, అట్లా అమ్ముతారు చేపల్ని. తర్వాత నీళ్ళు ఎక్కువ అయ్యి పారుతున్నప్పుడు కాళ్ళు నిలువయ్యి అంటండి, పైకి లేస్తాయట. ఇట్లా ఎంత ఇట్లా ఎట్లా పోతారట అంటే ఇట్లా కాళ్ళు లేపకుండా ఇగో ఇట్లా పోతారట. అట్లా కూడా వీలు కాదు, నీళ్ళు ఎక్కువనే అంటే కొట్టుకపోవడే. అయితే అట్లా కొట్టుకపోయినప్పుడు ఇట్లా ఇప్పుడు చెట్లు ఉన్నాయి చూడండి, ఇగో ఈ చెట్లకు వాళ్ళు పట్టుకొని అట్లా ప్రాణాన్ని కాపాడుకుందరు. ఇప్పుడు ఈ ఒర్రె నీళ్ళు చెట్ల నుండి పోతున్నాయి, మీకు చూపిస్తానండి. ఇదంతా నీళ్ళే నిండుతాయి. ఇప్పుడు మనం నడిచేస్తే ఈ లొందున్నది మనకి ఏం ఏర్పడుతుందండి, అందులో లోపలికి ఇది అయిపోతుంటాం, పడుతుంటాము. చూడండి ఇక ఇక్కడ పారుతున్నది. ఇక ఈ చెట్లకు తట్టుకుంటారు కొంతమంది కొట్టుకుపోయే వాళ్ళు. చూడ దిగి చూపిస్తా, ఒర్రె ప్లేస్ వెడల్పు ఎట్లుంటుందంటే ఇక ఈ విధంగా ఉంటుంది. అమ్మో ఇక చూడండి ఇంత వెడల్పుతోటి ఉన్నది. దీన్ని ఒర్రె అంటారు. ఎక్కువ ఒర్రెలు అంటే ఎవరికి తెలియదు. ఓకే ఫ్రెండ్స్, అన్నీ కొట్టుకొస్తాయి కదా. బాయ్ బాయ్. ఇది గన్ముక్కల గ్రామం. Bye bye.